వీక్షకులకు నమస్కారం. బూడిద గుమ్మడికాయ మామిడికాయతో పచ్చడి. ఇది మిల్లెట్స్ రైస్తో పెట్టుకుని చూపిస్తున్నాను అనమాట. పళ్ళెంలో బూడిద గుమ్మడికాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, కొత్తిమీరాకు ఇవన్నీ తీసుకున్నాము. ఈ పక్కన కొన్ని మామిడికాయ ముక్కలు, బూడిద గుమ్మడికాయ ముక్కలు నూనెలో ఇవి తీసుకున్న కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేయించుకున్నాం. దానికి ముందు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించి తీసి పక్కన పెట్టుకున్నాం. చిన్న వెల్లి వెల్లుల్లిపాయలు అంటారు, చిన్నుల్లిపాయలు, వాటిని విడిగా పచ్చిగా తీసుకున్నాం. వీటిలన్నింటినీ మిక్సీలో కొద్దిగా ఉప్పు చూసుకుని వేసుకున్నాం. మెంతిపిండి, జీలకర్ర పొడి, నువ్వులు వేసుకుని చక్కగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం. ఫస్ట్ ఇవి ఇవి చేసుకున్న తర్వాత మనం ఏదైతే పెట్టుకున్నామో బూడిద గుమ్మడికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేయించి ఆరిపోయినాక కరివేపాకు అవన్నీ కూడా వేసి గ్రైండ్ చేసేసుకున్నాం. తర్వాత చక్కగా కరివేపాకు ఎక్కువగా వేసుకుని నూనె వేసుకుని పోపు పెట్టుకుని పోపు వేసుకుని మొత్తం పచ్చడిలో కలుపుకుని ఉప్పు కారం అంతా కూడా సరి చూసుకున్నాం. బూడిద గుమ్మడికాయలో ఉన్న మంచి విటమిన్స్, మామిడికాయలో ఉన్న విటమిన్స్, ఆ పులుపు దీంట్లో అంతా బాగుంది. మిల్లెట్స్ రైస్లో తినొచ్చు, మామూలు రైస్లో తినొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.